నమో బుద్ధాయ. జై మహాత్మా జ్యోతిరావు పూలే, జై బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్. ఇప్పుడు గులాంగిరి పుస్తకంలోని 15వ అధ్యాయం, ధార్మిక కథల రహస్యమయ అవసరాలు. సమాజాన్ని నియంత్రించే కుట్రపూరిత ప్రణాళికలు వీటిలో గుప్తమై వున్నవి. ఇవి పురాతనమైన రహస్యమయమైన ఆయుధాలు. ఈ కథలు పైకి కేవలం ఉల్లాసభరితమై విద్య గరిపేవిగా కనిపించినా వీటిని సమాజంలో వ్యాపింపచేయబడిన అసమానత, బానిసత్వాన్ని కొనసాగించే దిశలో ప్రచార సాధనాలుగా వాడుకునేవిగా నెలకొల్పబడ్డాయి. రామాయణము, మహాభారతము, పురాణాలు ఇంకా ఎన్నో ధర్మగ్రంథాలలోని కథలు ఒక పక్క నైతిక శిక్షణ ఇస్తాయి, ఇంకొక పక్క సమాజంలోని బలహీన వర్గాల ప్రజలను వారి పరిస్థితిపైనే కొనసాగించే విధంగా ప్రోత్సహిస్తాయి. ఈ కథలు ఉన్నత వర్గ ప్రజల అధికారం కొనసాగింపు కోసమే ఏర్పడ్డాయి. ఈ కథలలో అణగదొక్కబడ్డ ప్రజల తమ జీవన ప్రణామాలు ఉన్నట్లుగా కొనసాగించడమే పరమార్థం అన్నట్లుగా నమ్మే పరిస్థితులను నేర్పబడింది. ఈ కథలు సమాజంలోని అసమానతలు, బానిసత్వం లాంటి దురాచారాలను నిర్మూలించే దిశలో సమాజ శ్రేయస్సు కోసం ప్రయత్నించకుండా ఒక శూద్రుడు, దళితుడు, నిరుపేద తానున్న పరిస్థితుల్లో కొనసాగే విధంగా ప్రోత్సహిస్తాయి. తరతరాలుగా ఇదే జీవితంలో మృగ్యమై జీవితాలు గడుపుకొస్తున్న ప్రజలు లెక్కలేనంతమంది అన్నారు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ కథలలో వర్ణించబడ్డ దేవీ దేవుళ్ళు శాశ్వతంగా ఉన్నత వర్గాలకు, జాతులకు చెందిన వారై ఉంటారు. వారే ఎప్పటికీ దేవుడితో సమానంగా సత్యంగా చూపబడతారు. బలహీనుల బాధలు గుర్తించబడవు, చూపించబడవు. ఇది అసలైన ధర్మంని అవమానించడమే అవుతుంది. మహాత్మా పూలే అన్నారు, ఈ ధార్మిక కథల అసలైన వాడుక సమాజంలోని ప్రజలను నియంత్రించడమే. ఎందుకంటే కొందరు తామున్న అధికార పీఠాల మీద కొనసాగడమే, ఇతరులు తొక్కివేయబడ్డమే వారి పరమార్థం. అందుకనే ఈ కథలను అంధవిశ్వాసంతో స్వీకరించకుండా వాటిని అర్థం చేసుకునే దిశలో విమర్శనాత్మకంగా అధ్యయనం చెయ్యాలి.
అసలైతే అసలైతే ధార్మిక గ్రంథాల అవసరం సమాజంలో చైతన్యం, అందరికీ న్యాయం చేకూర్చేది, అందరినీ సమానత్వం వైపు తీసుకురావడం కోసమే ఉండాలి. భేదభావాలను, బానిసత్వాన్ని పెంచి పోషించేలా ఉండకూడదు. నిజమైన అభివృద్ధి కావాలనుకుంటే మనం ఈ కథల వెనుక దాగి ఉన్న అదృశ్య తెరలను తొలగించి చూడాలి. మనం అంధవిశ్వాసం వదిలి న్యాయం దిశగా అడుగులు వేయాలి. ఈ విధంగా ధార్మిక గ్రంథాలలో కథలు చాలా మట్టుకు అన్యాయపూరితమైన అసమానతలను కొనసాగించడానికే కాకుండా అధికారంలో తామే కొనసాగడానికి ప్రాధాన్యతను ఇచ్చినాయి. జై బాబాసాహెబ్ బోధిసత్వ భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్. జై మహాత్మా జ్యోతిరావు ఫూలే. నమో బుద్ధాయ. ఎక్కడ పోయావమ్మా?